Hi viewers, welcome to our channel. Diabetes అనే అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు SA Kumar, doctor SA Kumar గారు, BNYS diploma in sexology and naturopathy specialist కూడా ఉన్నారు. సో ఒకసారి వారితో మాట్లాడి వీటి గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, Diabetes గురించి చాలా మందిలో చాలా సందేహాలు అయితే ఉంటాయి సార్. అంటే చాలా మంది ఎలా ఫీల్ అవుతుంటారు, దీనికి కంప్లీట్ క్యూర్ అనేది ఉండదు, ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్తూ ఉంటారు. మరి నిజంగా క్యూర్ అనేది ఉండదా? ట్రీట్మెంట్ ఏ విధంగా తీసుకోవాలి, అసలు దీని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకవేళ Diabetes వచ్చిన వాళ్ళైతే, దీని గురించి కంప్లీట్ విశ్లేషణ మీ మాటలు వస్తారు.
Diabetes is a lifestyle disease. Okay, so lifestyle ఎప్పుడైనా మనకు మారిపోయిందంటే ఆటోమేటికలీ మన శరీరంలో ఏమవుతుందంటే బ్లడ్ షుగర్ లెవెల్ పెరగడం అవకాశం ఉంది. సో దానివల్ల ఆటోమేటికలీ ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే మనం లైఫ్ స్టైల్లో మళ్ళీ అగైన్ మార్పు తీసుకువచ్చేసాం, అప్పుడు ఆటోమేటికలీ ఏమవుతుందంటే that will become corrected. So life style మనం అక్వైర్డ్ లైఫ్ స్టైల్ ఉంటే మనం కరెక్షన్ చేయాలి. అండ్ Diabetes నార్మల్గా మనం చూస్తే ఏంటంటే షుగర్ లెవెల్ పెరగడం. ఓకే, అంటే బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ ఎప్పుడైనా మనకు పెరిగిపోయిందంటే the person will become diabetic. So ఈ బ్లడ్ షుగర్ లెవెల్ మన శరీరంలో ఎలా పెరుగుతుంది అండ్ క్వశ్చన్ ఏంటంటే how to control it. Okay, so that is important. మీరు ఒక్కసారి బ్లడ్ షుగర్ లెవెల్కి మీరు కంట్రోల్ చేశారంటే that is more than enough. That means you have control the diabetes, you don't have to use any medicines. No medicine is required. Okay, it will be completely reverse. Okay, so first thing is your lifestyle changes. The second thing is like we have to take correct food. And the third thing, you must have proper exercise for the day. Okay, these three things are required. So normally ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఏంటంటే what we are consuming for the day. ప్రతిరోజు డే టు డే లైఫ్లో మనం ఏమేమి జనరల్లీ తింటున్నాం. పొద్దున మీరు లేవంగానే బ్రష్ చేస్తారు, ఒక కప్ చాయ్ తాగుతారు. If you are consuming one cup of tea, అక్కడ ఏమవుతుందంటే we are getting around 5 grams of sugar, 5 gram glucose మనకు కన్జంప్షన్ ఉంటుంది. Okay, and if you are coming to breakfast, బ్రేక్ఫాస్ట్లో కూడా suppose 4 idlis or 5 idlis మీరు తిన్నారంటే so around 40 to 50 grams we are consuming from there. And if you are coming to lunch, it is around 200 to 300 grams in a full meals. Okay, and the same thing happens in the dinner also. So total altogether, this glucose consumption for the day in our day-to-day life It is coming to around 700 to 800 grams, okay, including all the chai, coffee and breakfast, tea and snacks in the afternoon and lunch and dinner. So అక్కడ క్వశ్చన్ అక్కడ ఏంటంటే how to control it, okay? And another thing is, what is the requirement for our body? మన బాడీకు యాక్చువల్లీ ఎంత షుగర్ ఉండాలి? నార్మల్ వేలో మనం చూస్తే ప్రతిరోజు డైలీ బేసిస్లో మనం ఆహారం తింటున్నాం కదా, బట్ బాడీకు కావాల్సిన షుగర్ ఎంత అన్నమాట, అది చూడాలి ఫస్ట్.
ఓకే.
సో బాడీకు యాక్చువల్గా మన ప్రతి ఒక్కరి అడల్ట్ బాడీలో జనరల్లీ 5 లీటర్స్ బ్లడ్ ఉంటుంది ప్రతి ఒక్కరికి. That is the average I'm telling. So ఈ 5 లీటర్ బ్లడ్లు అక్కడ ఏమవుతుందంటే, లైక్ ఈచ్ లీటర్కు ఒక గ్రామ్ గ్లూకోజ్ కావాలి on daily consumption I'm telling, okay? So ఒక గ్రామ్ ఒక లీటర్కు అయితే 5 లీటర్స్కు ఎంత అయింది? 5 grams, okay? So total only requirement for the body is only 5 grams, okay? And అక్కడ క్వశ్చన్ ఏంటంటే, when we are consuming so much of high sugar level and so much of high glucose level in our body on daily to day to day basis, so అక్కడ ఎగ్జాక్ట్లీ జరుగుతుంది ఏంటంటే excessive sugar moves in the blood, okay? అప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, ఎప్పుడైనా doctor దగ్గరికి వెళ్తే, so they will test your blood glucose and they'll tell you sugar ఎంత వచ్చేసింది, ఓకే? బట్ అక్కడ అనదర్ వే, లైక్ ఈ బ్లడ్ గ్లూకోజ్ మనం తగ్గించాలంటే మనం ఏం చేయాలి? So the most important thing is our exercise. So daily బేసిస్లో ఒకరికి స్ట్రెచింగ్ అండ్ బెండింగ్ ఎక్సర్సైజ్ ఉండాలి, అట్లీస్ట్ వన్ అవర్ ఉండాలి పర్ డే. దాని ద్వారా మనం తిన్న ఆహారం నుంచి కొంచెం కరుగుతాయి, okay? So that is number one. The number two, ఒకరికి గుడ్ స్లీప్ ఉండాలి daily basis.
Okay.
Minimum 7 to 8 hours sleep ఉండాలి. ఇప్పుడు ఎట్లా కాదు కదా, ఇప్పుడు IT ప్రొఫైల్కు మీరు చూస్తే డే అండ్ నైట్ మళ్ళీ పనిచేస్తూ ఉంటారు. They don't think about the sleep pattern and all. రాత్రి మొత్తం పనిచేసి డే మొత్తం మొత్తం అలా మెలకానే ఉంటారు. కాబట్టి అక్కడ డిఫరెన్స్ వచ్చేస్తుంది. So that is point number two. Point number three it's how to control in the diet, okay? So మనం అక్కడ చూడాల్సింది ఏంటంటే, which is the low glycemic index food, అది చూడాలి మనం. So low glycemic index food in the sense, మనకు నార్మల్ వేలో మనం చూస్తే, it is if you think of affordable for a common man, ఆ విధానంగా మనం ఆలోచిస్తే అక్కడ ఏమొస్తుందంటే, ఒకటి ఏంటంటే జొన్న రోటీ, జొన్న దోశ, లేకపోతే జొన్నలు తయారు ఐటమ్స్ ఏదైనా సరే. Okay, that is number one. దానిలో లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. The second thing is millet. The third thing is fruits and vegetable. Okay, normal వేలో ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు ఏంటంటే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ దానిలో కూడా షుగర్ ఉంటుంది కదా అని ఆలోచిస్తారు. But it's not like that. దానిలో డైరెక్ట్ గ్లూకోజ్ ఉండవు, దానిలో మనకు ఫ్రూక్టోస్ ఉంటాయి. If you think of science, okay, so that fructose is not harmful. So మీరు ఎంతైనా తినొచ్చు. సో బట్ ఎక్కడ ఏంటంటే I have prepared a particular diet pattern. Okay, so ఆ డయట్ ప్యాటర్న్ ఎవరైనా సరే ఫాలో అయితే వాళ్ళకు 100 to 100% వాళ్ళకు Diabetes కంట్రోల్ వచ్చేస్తుంది. And it will take just 3 days of time. 3 రోజులు వాళ్ళకు Diabetes కంట్రోల్ అవుతుంది. But they have to follow my diet pattern, they have to follow my particular procedure. So then only వాళ్ళకు తగ్గుతాయి. So even they can take it on a trial basis and they can follow it for 3 days. మీరు 10 years నుంచి 15 years నుంచి మీరు Diabetes మెడిసిన్స్ అన్ని వాడుతున్నారు, అయినా సరే మీకు టాబ్లెట్స్ పెరగడం తప్ప టాబ్లెట్స్ తగ్గదు. That is number one. The number two, tablets ఎప్పుడైనా సరే మీరు వాడితే వాడితే 2 times 3 times వాడిన తర్వాత కూడా టాబ్లెట్స్ పనిచేయట్లేదు, అయినా సరే షుగర్ లెవెల్ ఎక్కువ ఉంటుంది అంటే అప్పుడు ఏమవుతుంది, you are coming to injections, insulin injection తీసుకోవడం మొదలు పెడతారు. And insulin injection up to some extent పనిచేస్తాయి. ఆ తర్వాత ఏంటి పరిస్థితి, again doctor will give the hand like no, ఇది ఇంకా దీనికి ఏం no treatment for this and this is the last thing, దీని ద్వారా కంట్రోల్ అయితే మంచిది, లేకపోతే మీరు తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేయండి, will do this will do that అని చెప్తారు. Okay, so that is the end actually. లేకపోతే నార్మల్ వేలో మనం చూస్తే as per the naturopathy, if you control your diet, okay, as per my instruction, it will be control just in 3 days without any medication. మీరు షుగర్ టాబ్లెట్ అసలు వాడవద్దు, మీరు Diabetes మెడిసిన్స్ కానీ Diabetes ఇంజెక్షన్స్ కానీ ఏం తీసుకోకూడదు. Just you follow my diet pattern and it will be control only in 3 days. You are talking about years and years, like maybe 10 years 5 years నుంచి మీకు టాబ్లెట్స్ వాడితే ఉన్నారు, అయినా సరే మీకు కంట్రోల్ లేదు. బట్ నేను చెప్పడం ఏంటంటే జస్ట్ మీరు ఈ 3 days పాటించండి, మీకు సపోజ్ కంట్రోల్ అయిందంటే మీరు you can continue that in the life. So what is the wrong? You can stop the medication. కెమికల్లు తయారయ్యే మెడిసిన్స్, ప్రతి ఒక్క మెడిసిన్స్ మనకు హార్మ్ఫుల్ మన బాడీ గురించి. సో అందుకని we have to stop taking all the medications and we have to be in a natural way.
కొన్ని సినిమాల్లో చూస్తూ ఉంటాం, వాళ్ళకి Diabetes ఉన్నప్పుడు లైక్ చాక్లెట్లు అవి తినడానికి ట్రై చేస్తూ ఉంటారు, తింటారు కూడా, అంటే చక్కెర వస్తుంది అలాంటి అని చెప్తుంటారు. రియల్ లైఫ్లో కూడా అలానే సార్? అసలు ఏంటి దాన్ని తినడానికి?
యా, రియల్ లైఫ్లో కూడా అదే. బట్ ఎట్లా ఉందంటే లైక్ ఒకరికి షుగర్ లెవెల్ బాగా తగ్గిపోయిందంటే, సపోజ్ గ్లూకోజ్ లెవెల్ బాడీలో తగ్గిపోయిందంటే బాగా తగ్గేదే, అప్పుడు కూడా వాళ్ళకు అగైన్ ఇంబాలన్స్ అవుతుంది అండ్ వాళ్ళకు బ్రెయిన్ సరిగా ఇండికేషన్ బ్రెయిన్కు ఉండదు. సో ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే వాళ్ళకు చక్కెర వస్తాయి అన్నమాట. ఓకే, గ్లూకోజ్ లెవెల్ చాలా కరెక్ట్ లెవెల్లో ఉంటే అప్పుడు మాత్రం మన బ్రెయిన్ బాగా పనిచేస్తాయి. Because బ్రెయిన్లో ఉన్న సెల్స్ జనరల్లీ వాళ్ళకు గ్లూకోజ్ 100% కావాలి. గ్లూకోజ్ అయితేనే వాళ్ళు బ్రతకగలుగుతారు. If they are not getting glucose, that means they are not getting the food. So అప్పుడు ఏమవుతుంది, మనకు చక్కెర రావడం మొదలు పెడతాయి. Okay, so that is the generally happen. But అది మనం బ్యాలెన్స్ చేయాలి. బ్యాలెన్స్ చేస్తేనే 100 to 100% ఒకరికి without medicine they are able to live the life without any medication and only with the diet pattern. So diet pattern నేను చెప్పేస్తా. ఈ డైట్ ప్యాటర్న్ ఎవరైనా ఫాలో అయితే వాళ్ళకు 100% 3 డేస్లో కంట్రోల్ అవుతుంది and they will get the first relaxation, like without medicine also we can survive.
Okay.
Okay, so that is the main motto. So diet pattern చెప్పేస్తాను. డైట్ ప్యాటర్న్ ఏంటంటే పొద్దున పూట మనం బ్రష్ చేసిన తర్వాత we should eat only fruits, we should not eat anything else. Okay, fruits మనము మన బాడీ వెయిట్ బట్టి తీసుకోవాలి యాక్చువల్గా. And it depends to person to person actually. Suppose ఒకరికి ఇంజెక్షన్స్ తీసుకుంటున్నారు, వాళ్ళకు diet pattern will be different. And suppose ఒకరికి చిన్న పిల్లలకు Diabetes వచ్చేస్తుంది, వాళ్ళకు diet pattern will be different. So in case if such kind of things are there, they have to contact me on my mobile number and they can come to my clinic. They'll get the proper consultation, then only it be all right. లేకపోతే నార్మల్ వేలో ఒకరు టాబ్లెట్ వాడుతున్నారు, they can stop the medicine immediately, nothing will happen. వాళ్ళకు ఏం షుగర్ ఏం డిఫరెన్స్ ఏం రాదు అండ్ వాళ్ళకు 3 డేస్లో వాళ్ళకు కంట్రోల్ అవుతుంది. So the diet pattern is as per the body weight we have to take our fruits intake. Okay, suppose me body weight 50 KG ఉంది అనుకోండి, you have to eat minimum 500 grams of fruits in the morning.
Okay.
ఆ తర్వాత 4 అవర్స్ వరకు మీరు ఏం తీసుకోకూడదు. 4 అవర్స్ తర్వాత again you can take your normal lunch and whatever you want. Then again తర్వాత ఏం చేయాలంటే we have to give minimum 6 hours gap. 6 hours gap ఇచ్చి again you can take only millet. Millet మాత్రం తినాలి. పొద్దున ఫ్రూట్స్, మధ్యాహ్నం నార్మల్ ఫుడ్ అండ్ రాత్రిపూట మిలెట్. మీరు అట్లా తీసుకుంటే your sugar level will be control. And దానిలో ఇంకో రెండు చిన్న చిట్కాలు చెప్తాను, అది కూడా వాళ్ళు యాడ్ చేయాలి. యాక్చువల్గా మార్నింగ్ లేవంగానే బ్రష్ చేసిన తర్వాత they have to take minimum 15 ml of coconut oil.
Okay.
Okay, and coconut oil తీసుకున్న తర్వాత అర్ధగంట తర్వాత ఒక్కో చెంచా మెంతులు, అది నానబెట్టిన మెంతులు రాత్రిపూట నానపెట్టాలి అండ్ పొద్దున పూట అది తినాలి అన్నమాట. ఆ తర్వాత వాళ్ళ బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేయాలి. Breakfast in the sense fruits. Okay, so only fruits, దాని తప్ప వేరే ఏం తినకూడదు. ఈ విధానం చేస్తే వాళ్ళకు ఓన్లీ 3 డేస్లో కంప్లీట్లీ వాళ్ళకు షుగర్ లెవెల్ కంట్రోల్ అవుతుంది and they can stop the medication. All the allopathic medicines totally ఆపేయచ్చు, అసలు అవసరమే లేదు. And if they have any doubt, they can call me on my mobile number and I can guide them in a proper.
Okay sir, చిన్నపిల్లల్లో కూడా Diabetes వస్తుంది అని అంటే Diabetes కి ఏజ్ ఏమన్నా ఉంటుందా? ఈ ఏజ్ వాళ్ళకే వస్తుంది, ఈ ఏజ్ వాళ్ళకే వస్తుంది, ఎవరికైనా రావచ్చు అంటారు?
చిన్న పిల్లల వరకు మనం ఆలోచిస్తే అక్కడ ఏమవుతుందంటే genetically also it comes, okay? So వాళ్ళకు తల్లికు కానీ తండ్రికి కానీ లేకపోతే ఫోర్ ఫాదర్స్కు ఎవరికైనా ఉన్నా సరే వాళ్ళ ద్వారా జీన్స్ ట్రాన్స్మిట్ అవుతుంది మనకు. సో చిన్న పిల్లలు కూడా వచ్చేస్తుంది అనమాట. ఎలా ఉండడం అవకాశం ఉంది. అండ్ ఆ టైప్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే.
Okay sir, right. Thank you, thank you so much for this useful information, sir. Thank you.